నువ్వు ఒక అధికారివేనా? సిగ్గుందా నీకు? కడుపు అన్నం తింటున్నావు, ఏమన్నా తింటున్నావు నువ్వు? మనిషి మనిషి జన్మ ఎత్తినందుకు ఏదన్నా మనం చెయ్యాలా? అసలు మనిషివేనా నువ్వు? కనీసం రైతుల కష్టాలేందో తెలుసా? ఒక అప్లికేషన్ నాలుగు సార్లు పెట్టాలా? నీకు లక్షలు దెంగుతో డబ్బులు, మందు దాపాలా? దానికన్నా ఏడన్నా పనుకో. సిగ్గులే. ఒక అధికారి అంటావు మళ్ళా సిగ్గని సిగ్గన లేక యూజ్లెస్ ఫెలో.
పొలం కొంచెం రికార్డు రాయినా సార్.
పొల్లిచి పోలీసు తంతారు నేను రైతులను అనుకుంటున్నావేమో. మర్యాద సెలవు పెట్టుకో,
ఎప్పుడో లోన్ తీసుకుని భూమి
దెబ్బతింటావు నువ్వు. మామూలుగా తన్నారు.
జగన్ పోసింది వాళ్ళంతా
అంత కోపం మీద ఉన్నారు నీ మీద ప్రజలు, రైతులు. ఎంత తమాషా అనుకుంటున్నావు?
పొలం మీద వచ్చి.
ఏదైనా ఒక ఉద్యోగం చేసేటప్పుడు కనీసం బాధ్యత ఉండాలయ్యా. ఏ మాకేమన్నా ఇప్పుడేమో ఒరగబెడతారా ప్రజలు? మేము ఇవన్నీ తిరిగితే మమ్మల్ని ఎన్నుకున్నారు, ప్రజల కోసం మేము తిరగాల, తప్పదు. అట్నే నీకు ఒక గవర్నర్, నీ అదృష్టం కొద్ది ఉద్యోగం వచ్చింది, దానికి కనీసం విలువ ఉండొద్దా? లింగాపురం పోతే నీ మీద కంప్లైంట్లే, ఎర్రబాలెం పోతే నీ మీద కంప్లైంట్లే, వర్షం పడితే నీ మీద కంప్లైంట్లే. నీకేం లోకల సొమ్ము అంత ఈజీగా ఉందా? ఏం అంత అంత ఇది ఉందా నీకు బ్రాండ్ షాపులో మందు తాగేదానికి? సిగ్గుండొద్దా? నీదైనా రూపాయికి ఒకటే విలువ, రైతుదైనా ఒకటే, నాదైనా ఒకటే. మర్యాద కాదు మిస్టర్, నువ్వు గౌరవంగా ఉంటుంది, సెలవు పెట్టి వెళ్ళిపో. రేపు రేపటి తహసీల్దార్ గారు అతన్ని సెలవు పెట్టించి పంపించేయండి. అతను ఈడుంటే మాత్రం రేపు ప్రజలు తంతే నాకు నేను మనం బాధ్యులం కాదు. ఖచ్చితంగా కొడతారు ఇతన్ని, ఖచ్చితంగా కొడతారు, దాంట్లో డౌట్ ఏం లేదు. అంత కడుపులో మండుతుంది జనాలకి. ఈ మందున పైర్లు నష్టపోయినాయి. నీ రెవెన్యూలో ఎంత ఉంది నీకు? నీ కింద ఎంత ఉంది నీకు భూమి? భూమి ఎంత ఉంది?
ఆరు వందల ఆరు వందల ఎకరం
దాంట్లో ఎన్ని ఎకరాలు బయట ఎవరేసిండ్రు?
నాలుగు వందల ఎకరం
ఎన్ని ఎకరాలు ఆన్లైన్ అయింది
నాలుగు.
భూమి? ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం నీ రెవెన్యూ నీ పరిధిలో, విఆర్ఓ పరిధిలో మొత్తం ఎన్ని ఎకరాల భూమి ఉంది? దాంట్లో ఎన్ని ఎకరాలు ఆన్లైన్ అయింది? ఎన్ని ఎకరాల అసైన్మెంట్ భూమి ఉంది? ఎన్ని ఎకరాల సెటిల్మెంట్ భూమి ఇంకా ఆన్లైన్ కాలేదు? కారణం ఏంటి? దాంట్లో పైర్లు ఏమేసినారు?
మామ ప్రోగ్రామ్ నేను చేస్తా ఉండు.
మీరు ఆన్లైన్ చేస్తేనే కదా వాళ్ళు ఈ క్రాపింగ్ చేసేది. ఈ రోజు ప్రభుత్వం ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది, కానీ నువ్వు నష్టం ఏం జరిగిందో నువ్వు తేలుస్తే కదా. మర్యాద కాదు. నువ్వొకడివి, నీ డిజిటల్ అసిస్టెంట్ ఇద్దరు మీ ఇష్టానుసారం చేసుకుంటుంటే తమాషా అనుకుంటున్నావా?